Hi to all, welcome back to JanuSilky Channel. YouTube Lo short videos upload చేయాలనుకుంటే మనము ఒక డేలో వచ్చేసి 2 అన్ని అప్లోడ్ చేయాలి అనుకున్నారు అనుకోండి, ఆఫ్టర్నూన్ 3 o'clock above నుంచి మీరు ఒక వీడియో అప్లోడ్ చేయడానికి ట్రై చేయండి. అలాగే ఒక వీడియో అప్లోడ్ చేసిన తర్వాత మనము దాని రిజల్ట్స్ ప్లస్ ఎంతమంది చూసారు వ్యూస్ అనేది అవన్నీ కూడా ఒక 3 అవర్స్లో మనకి యూట్యూబ్ అనేది స్టాటిస్టిక్స్ అనలిటిక్స్లో చూపిస్తుంది అనమాట. దాన్ని బట్టి ఎవరీ ఒక షార్ట్కి మనము 3 అవర్స్ అన్న గ్యాప్ ఇచ్చి సెకండ్ వీడియోకి అప్లోడ్ చేయడానికి ట్రై చేయండి. ఫర్ సపోజ్ ఒక డేలో 3 ఓ క్లాక్కి మనము ఒక షార్ట్ వీడియో అప్లోడ్ చేసాము అనుకోండి, ఒక 3 అవర్స్ గ్యాప్ ఇవ్వండి. 3 అవర్స్ అంటే 6 or 7, 7 o'clock లేదా 8 ఓ క్లాక్ ఇచ్చినా కూడా ఓకే అండి. నైట్ సెకండ్ వీడియో వచ్చేసి 7 or 8 o'clock మిడిల్లో అయినా కూడా మీరు అప్లోడ్ చేస్తే మంచి రిజల్ట్స్ వచ్చేదానికి ఛాన్సెస్ ఉన్నాయి. సో దాన్ని బట్టి మీ ఛానల్లో ఈ టైమింగ్లో మీరు ఒకసారి షార్ట్స్ అప్లోడ్ చేసి మీరు ఒక 2 డేస్ గ్యాప్ ఇచ్చి చూడండి. మీరు నార్మల్గా ముందు షార్ట్ వీడియోస్ అప్లోడ్ చేసే దానికన్నా ఈ టైమింగ్లో మీరందరూ షార్ట్స్ అప్లోడ్ చేస్తే మీకు వ్యూస్ అనేది పెరుగుతాయి. మీరు గమనించిన తర్వాత నా టిప్ అనేది హెల్ప్ఫుల్ అయ్యిందా లేదా అనేది కూడా మీరు ఒకసారి కమెంట్ చేయండి. Thank you for watching. Please like, share and subscribe to my channel. Keep smiling.